జై శ్రీరామ్. తెలంగాణ రాష్ట్రంలో ప్రస్తుతము రెండు సమస్యలు హాట్ హాట్గా నడుస్తున్నాయి. ఒకటేమో హెచ్సిసికు సంబంధించి ఆ భూములకు సంబంధించిన వ్యవహారం కోర్టు తీర్పుతో కొంత వెనుకబడ్డా తాజాగా మళ్ళొక వివాదం తెర మీదకి వస్తున్నది. అది sannabiyyam పంపిణీ. సన్నం బియ్యం పంపిణీ కార్యక్రమం ఉగాది రోజు ప్రారంభమైంది. సంతోషమే, పేద ప్రజలందరూ sannabiyyam నాలుగు ముద్దలు తింటున్నారు, తింటారు, సంతోషకరమైన వార్తే. కానీ ఇప్పుడు వచ్చిన లిటిగేషన్ ఏంటంటే, ఈ సన్నం బియ్యము మేమే ఐదు కిలోలు ఇస్తున్నాము అంటే ఆరు కిలోలు ప్రతి వ్యక్తికి నెలకు ఆరు కిలోలు ఇస్తే అందులోంచి ఐదు కిలోలు కేంద్ర ప్రభుత్వమే ఇస్తుంది, ఒక్క కిలో మాత్రమే రాష్ట్ర ప్రభుత్వం పెడుతోంది, అంటే ఇస్తోంది. ఇన్ దీనికోసం ఇంత ఖర్చు పెడుతున్న narendramodi గారి ఫోటో రాష్ట్ర ప్రభుత్వం పెట్టడం లేదు. ఎక్కడైతే చౌకధరల దుకాణంలో సప్లై చేస్తుంటారో అక్కడ ఆ చోట్ల పెట్టడం లేదు అనేది బీజేపీ నాయకుల లేదా బీజేపీ కేంద్ర ప్రభుత్వ వాళ్ళ అలిగేషన్, అది విమర్శ. ఇందులో చెప్పుకోవాల్సింది ఏమీ లేదు. రాష్ట్ర ప్రభుత్వము కేంద్ర ప్రభుత్వము రెండు వేరువేరుగా ఉన్నాయి కాబట్టి, అంటే అక్కడ బీజేపీ ప్రభుత్వం ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వము పెట్టే అవకాశం ఉందా? లే లేదు, ఆ అవకాశమే లేదు. పెట్టమని చెప్పి ఎంత చెప్పినా వాళ్ళు పెట్టారు, అది అందరికీ తెలిసిన విషయమే. ఇది ఇప్పుడు ఎలా ఈ సమస్య ఎలా? కానీ ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వమే పారదర్శకంగా ఆలోచించాలి. అంటే వాళ్ళ పార్టీ పెద్దలతో కానీ ప్రభుత్వంతో కానీ విచారం చేసి, కరెక్టే ఇది రాష్ట్ర ప్రభుత్వం యొక్క స్కీము, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం యొక్క స్కీమ్ కాదు, అక్కడ వాళ్ళు ఇస్తున్నారు కాబట్టి దానికి తగ్గట్టుగా మనం వాళ్ళకు మర్యాద చేస్తే ఇంకా మనకు రాష్ట్ర ప్రభుత్వానికి ఇంకా కొన్ని నిధులు తెచ్చుకునే అవకాశం ఉంటుంది. వాళ్ళు కూడా పాజిటివ్ దృక్పథంతో ఆలోచిస్తారు. అంటే సహజంగా అందరికీ ఎంతైతే ఇస్తారో అంతకంటే కొంచెం ఎక్కువ కూడా తెచ్చుకోవచ్చు. ఇప్పటికే అప్పుల కుప్పైపోయి మొత్తం సంక్షేమ పథకాలతో రాష్ట్రం అంతా దివాలా తీస్తున్న క్రమంలో కూడా కేంద్ర ప్రభుత్వం కొంత సహాయం చేస్తే మనకు మేలు జరుగుతుంది అని చెప్పి చెప్పుకునే అవకాశం వాళ్ళకు ఉంటుంది. కానీ అటు revanthreddy గారు వినట్లేదు, ఇటు kishanreddy గారు కూడా తగ్గట్లేదు, ఇటు బండి bandisanjay కూడా దీని మీద చాలా పెద్దగానే మాట్లాడుతున్నారు. అంటే వాస్తవంగా కరీంనగర్ పార్లమెంటు పరిధిలో పట పెట్టాలి, కేంద్ర narendramodi ఫోటో పెట్టాలని చెప్పని bandisanjay తీవ్రంగా కృషి చేస్తున్నాడు. కొన్ని చోట్ల ఆ ఫ్లెక్సీలు కూడా బీజేపీ కార్యకర్తలు వెళ్ళి పెట్టిన సందర్భాలు ఉన్నాయి. సరే, అది ఏదైనా కూడా కేంద్ర ప్రభుత్వం నిధులు వచ్చినప్పుడు దాంట్లో వాళ్ళ వాటా ఉన్నప్పుడు పెట్టడం లోపల పెట్టడం అనేది రాష్ట్ర ప్రభుత్వం యొక్క విధి. ఇందులో ఎలాంటి కాంప్రమైజ్ లేదు. తర్వాత రాజకీయంగా ఉంటే ఎవరికి వారు కొట్టుకోండి, ఎవరి వారు ఎవరి విమర్శలు వాళ్ళు చేసుకోండి. కానీ ఒక ప్రభుత్వం నుంచి ఇంకొక ప్రభుత్వానికి నిధులు వస్తున్నప్పుడు ఆ ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డిది ఫోటో ఎలా అయితే ఫ్లెక్సీలో పెడుతుందో లేదా ప్రచారంలో పెడుతుందో, కేంద్ర ప్రభుత్వం యొక్క narendramodi దేశ ప్రధాని ఫోటో పెట్టడంలో కూడా ఇబ్బంది ఏముంది?
కదా. అదే అంతే, దానిలో పెద్ద నష్టమేం లేదు. కాకపోతే దీనివల్ల ఏమైపోతుందంటే రాష్ట్ర ప్రభుత్వ ప్రతిష్టనే కొంత తగ్గే అవకాశం ఉంది. ఇది revanthreddy గారు గమనించుకోవాలి. ఎందుకంటే అరే ఐదు కిలోలు ఇస్తున్న వాళ్ళు వాళ్ళ ఫోటో పెట్టట్లేదు, కానీ ఒక్క కిలో ఇచ్చిన వాళ్ళు ఫోటో పెట్టుకొని ప్రచారం చేసుకొని ఆర్భాటం చేస్తున్నాడు అన్న మాట కూడా వస్తుంది. అది మెల్లమెల్లగా అది ఇండైరెక్ట్గా నెగటివ్కు టాక్ పోతుంది ఇది revanthreddy ప్రభుత్వం మీద. ఇది ఆలోచించుకోవాల్సిన అంశమే. సో ఏదైనా ఇప్పుడు ఐదు కిలోలు ఇస్తుందా ఇవ్వట్లేదా? ఇప్పుడు kishanreddy గారు అన్నారు ఐదు కిలోలు ఇస్తున్నాం మేమని. ఎక్కడ ఇస్తున్నారు రూపాయి? ఒక రూపాయి ఇస్తలేరు మీరు. ఏం ఒక ఒక చిట్టెడు బియ్యం కూడా మీరు ఇస్తలేరు, అట్టెడు బియ్యం కూడా మీరు ఇస్తలేరు, మీరు ఐదు కిలోలు ఇస్తున్నారని చెప్పి చెప్పుకుంటారు. ఇది తప్పు అని చెప్పని ఖండించండి. లేకపోతే ఇస్తే ఇస్తున్నామని చెప్పండి. అవును, కేంద్ర ప్రభుత్వం కూడా దీన్ని డబ్బులు ఇస్తుందని. కేంద్ర ప్రభుత్వము అక్కడ ఏం రూపాయలు ప్రింట్ చేసి ఇవ్వట్లేదు ఆర్బీఐ నుంచి, రాష్ట్ర ప్రభుత్వం కూడా రూపాయలు ప్రింట్ చేసి ఏమి ఇవ్వట్లేదు. ఏది కట్టినా ప్రజల పన్నైనా కూడా ఇప్పుడు ఏమైపోయిందంటే కొన్ని కొన్ని దశాబ్దాల కాలంగా నడుస్తున్నది ఏంటంటే ఆ ఇందిరాగాంధీ ఇచ్చింది, ఇందిరాగాంధీ ఎక్కడి నుంచి ఇచ్చింది, ఆ రాజీవ్ గాంధీ ఇచ్చిండు, రాజీవ్ గాంధీ ఎక్కడి నుంచి ఇచ్చిండు, అటల్ బిహారీ వాజ్పేయి ఇచ్చిండు, ఎక్కడి నుంచి ఇచ్చిండు, మన్మోహన్ సింగ్ ఇచ్చిండు, ఎక్కడి నుంచి ఇచ్చిండు, పోనీ ఎన్టీ రామారావు ఇచ్చిండు, ఎక్కడి నుంచి ఇచ్చిండు, చంద్రబాబు ఇచ్చిండు, ఎక్కడి నుండి ఇచ్చాడు కదా, kcr ఇచ్చిండు, ఎక్కడి నుంచి ఇచ్చాడు? వ్యక్తిగత డబ్బులు కొట్టుకోవడానికి మాత్రమే పనికొచ్చే అంశాలు నేను ఇచ్చినా నేను ఇచ్చినా అని చెప్పి చెప్పుకోవడం. ఇది ప్రజల సొమ్ము, ప్రజల ఉన్న హోదాగా ఉన్నప్పుడు ఆ రూల్స్ ప్రకారం నియమ నిబంధనల ప్రకారం నడవడం అనేది కనీస రాజ్య ధర్మం. అది అటు revanthreddy గారు పాటించాలి, ఇటు kishanreddy గారైనా పాటించాలి, అటు bandisanjay అయినా పాటించాలి, అటు narendramodi అయినా పాటించాలి. కాబట్టి ఇలాంటి చిన్న చిన్న విషయాల్ని ప్రజా సంక్షేమానికి మేలు చేసే కార్యక్రమాలు చేస్తున్నప్పుడు అనవసరమైన అలిగేషన్స్ తీసుకొచ్చి ప్రజల్ని డైలామాలో పెట్టద్దని మాత్రం సామాన్య ప్రజలు కోరుకుంటున్నారు. జై శ్రీరామ్.